భూభారతి చట్టంలోని సివిల్ కోర్టుల యొక్క పాత్ర గురించి తెలుసుకుందాం. Kongantiraju from Law Lens T V నుండి. అయితే section eighteen rule thirteen civil కోర్టుల యొక్క పాత్ర గురించి తెలియజేస్తుంది. యాజమాన్యం యొక్క హక్కుల నిర్ధారణ కోసం మాత్రమే సివిల్ కోర్టును ఆశ్రయించాలి. రికార్డుల సవరణ కోసం సివిల్ కోర్టుకు వెళ్లాల్సిన అవసరం లేదు అంటూ భూభారతి చట్టం section eighteen rule thirteen civil కోర్టుల పాత్ర గురించి తెలియజేస్తుంది. అయితే మనం చర్చించుకోబోయే తర్వాత సెక్షన్ ఏంటంటే న్యాయ సహాయం. Section fifteen clause eight rule sixteen ప్రకారం న్యాయ సేవా సంస్థల లేదా ఇతర సేవా సంస్థల వ్యవస్థల ద్వారా పేదలకు, షెడ్యూల్ కులాలకు, షెడ్యూల్ తెగల వారికి, మహిళలకు ఉచిత న్యాయ సహాయం, సలహాలు అందించాలి. భూభారతి చట్టంపై అవగాహన కల్పించాలి. ఇది భూభారతి చట్టంలో ప్రవేశపెట్టడం జరిగింది. భూభారతి చట్టంలో మరో సెక్షన్ గురించి తెలుసుకోబోతున్నాం. అదేమిటనంటే Bhu Aadhar card. Section nine rule nine ప్రకారం ఏం చెబుతుందనంటే డిజిటల్ ఇండియా భూమి యొక్క రికార్డులను ఆధునికీకరణ పథకంలో భాగంగా ప్రతి భూకమతానికి ప్రత్యేక గుర్తింపు సంఖ్య యుఎల్పిఐఎన్ నెంబర్ Bhu Aadhar ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం సూచిస్తుంది. కొన్ని రాష్ట్రాలలో Bhu Aadhar ఇచ్చే కార్యక్రమం కూడా మొదలు కావడం జరిగింది. భూభారతి చట్టంలోని మరో సెక్షన్ గురించి తెలుసుకుందాం. అదేమిటనంటే ఇంటి స్థలాలకు హక్కుల record. Section four clause two rule three ప్రకారం భూభారతి చట్టం ఏం చెబుతుందంటే గ్రామీణ ప్రాంతంలోని ఆబాదీలను సర్వే చేసి ఇంటి స్థలాలకు ఆస్తి కార్డులు ఇవ్వాలని లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం నాలుగు సంవత్సరాల క్రితమే స్వామిత్వ ప్రాజెక్టును ప్రారంభించడం జరిగింది. అయితే దేశవ్యాప్తంగా సర్వే ఆఫ్ ఇండియా ప్రకారం సర్వే చేసి ఆస్తి కార్డులను జారీ చేసే ప్రక్రియ కూడా నడుస్తుంది. ఇప్పటి వరకు తెలంగాణలో హక్కుల రికార్డు అనేది లేదు. భూభారతి చట్టంలోని ఆబాది భూములను మరియు గ్రామీణ ప్రాంతంలోని వ్యవసాయేతర భూములను ప్రత్యేక హక్కుల రికార్డులను రూపొందించడానికి నియమాలు ఉన్నాయి. అయితే ప్రభుత్వం నిర్ణయించిన తేదీ నుండి నియమాలు అమల్లోకి రావడం జరుగుతుంది. భూభారతి చట్టంలోని మరో సెక్షన్ ఏమిటంటే భూభారతి చట్టం ఏ భూములకు వర్తిస్తుంది, సెక్షన్ త్రీ ఏం చెప్తుందనే విషయాన్ని చూద్దాం. వ్యవసాయ భూములకు, వ్యవసాయేతర భూములకు, ఆబాదీలకు ఈ చట్టం వర్తిస్తుంది. ప్రభుత్వ, జాగీరు, ఇనాం భూములకు వర్తించదు. భూభారతి చట్టం ప్రకారం హక్కుల రికార్డులకు ఎలాంటి విలువ ఉంటుంది అంటే సెక్షన్ లెవెన్ ఏం చెబుతుందనంటే భూమి హక్కుల రికార్డులో ఉన్న వివరాలను అవి తప్పు అని నిరూపించేంత వరకు లేదా చట్ట ప్రకారం రికార్డులోని మార్పులు చేసేంత వరకు భూభారతి చట్టం ప్రకారం సరైనవిగానే భావించాల్సి ఉంటుంది. పాస్ పుస్తకానికి రిజిస్ట్రేషన్ దస్తావేజుకు ఉన్న విలువ అనేది ఉంటుంది.